హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న లొకేషను గాదంకి టోల్ ప్లాజా దాటిన తర్వాత మళ్ళీ కాణిపాకం వైపు వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ వీడియో అయితే మొదలుపెట్టి చేస్తూ చుట్టుపక్కల పరిసరాల గురించి వివరిస్తూ, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అన్ని విధాలుగా ఈ ఏరియా రోడ్లు రవాణా విధానంలో కానీ, వ్యవసాయ రంగం పరంగా కానీ, అగ్రికల్చర్గా అలాగే హార్టికల్చర్ ఉద్యానవన తోటల పరంగా కానీ, నీటి వసతులు ఉన్న వసతులను బట్టి ఇక్కడ రైతు వారీగా ఉపయోగించుకునే విధానాలను, రోడ్డు అంచులన ఉన్న తోటలను బట్టి ఇక్కడ అభివృద్ధి ఎలా ఉందనేది కొంత ముందు వీడియోలో చెప్పుకున్నాము. ఈ వీడియోలో కూడా అదే కంటిన్యూషన్ చేసుకుంటూ ఇక్కడ రోడ్డు మధ్యలో కూడా మనకు చెట్లకు అయితే కనిపిస్తున్నాయి కదా మొక్కలు, అటు ఇటు రోడ్డు ఉంది, మధ్యలో మాత్రం మొక్కలు ఉన్నాయి. అలా మొక్కలు ఎందుకు పెంచుతారంటే పగలు వాటితోటి పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. ఇది మామూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వాళ్ళది చెక్ పోస్టు. ఆ రోడ్డు మధ్యలో మొక్కల గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఆ రోడ్డు మధ్యలో మొక్కలు పగలు పెద్దగా వాటి ఉపయోగం ఉండకపోవచ్చు. రాత్రి టైంలో చీకటి పడ్డాక వెహికల్స్ ఇటు నుంచి అటు వెళ్ళేవి, అటు నుంచి ఇటు వచ్చే వాటికి వెహికల్స్ లైట్లు వేసుకొని వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ లైటింగ్ వెలుతురు అనేది ఇటు డ్రైవింగ్ చేసే వాళ్ళకి అటు డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఆపోజిట్లో వెహికల్స్ తిరుగుతుంటాయి కాబట్టి ఆ లైటింగ్ కళ్ళల్లో పడి డ్రైవింగ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. నైట్ టైంలో కూడా రోడ్డు వ్యూ పాయింట్ క్లియర్గా ఉండాలి అని అలా మొక్కలను అయితే కొంత హైట్ వరకు అయితే పెంచుతారు. ఎక్కువగా హైట్ పెరిగే మొక్కల్ని పెంచరు. ఒక 4 అడుగులు 5 అడుగుల లోపు ఎత్తు పెరిగే మొక్కల్ని మాత్రమే పెంచుతారు. ఇప్పుడు ట్రాక్టర్లో వరిగడ్డి కనిపిస్తుంది. ఈ వరిగడ్డి కటింగ్ గడ్డి అనమాట. కటింగ్ గడ్డి మిషన్ కటింగ్ వేసిన గడ్డిని ఇలా ట్రాక్టర్ మీద అయితే తీసుకెళ్తూ ఉన్నారు పశువుల కోసం. ఇక్కడ మనకు పక్కన కనిపిస్తుంది NARL కనిపిస్తుంది. ఇది స్పేస్ సెంటర్ వాళ్ళది, అంతరిక్షానికి సంబంధించి వాతావరణ పరిస్థితుల్ని పరిశోధించే NARL regional laboratory అనుకోవచ్చు. ఈ మన ఇది గాదంకి టోల్ ప్లాజా నుంచి ఒక 5-6 కిలోమీటర్ల లోపే ఉంటుంది, పెద్ద దూరం ఉండదు. ఈ ఇట్లా స్పేస్ సెంటర్కి సంబంధించి రీసెర్చ్ సెంటర్ ఇక్కడ రాకెట్ ప్రయోగాలకు సంబంధించి ఇక్కడ పెట్టడం చాలా బాగుంది. తిరుపతి పరిసర ప్రాంతాల్లోనే ఇట్లా ఉండటము. అలాగే ఇక్కడ మనకు ముందు ఫ్లైఓవర్ లాగా కనిపిస్తుంది కదా, ఇది కాలి నడక వంతెన. మామూలుగా ఇది రైల్వే స్టేషన్లో సహజంగా చూస్తూ ఉంటాము. ఇట్లా హైవేలో కూడా ఎవరైనా నడిచి వెళ్ళాలంటే అక్కడ ఒక ఊరైతే ఉంది. ఊరికి సంబంధించిన వారు అటు ఇటు వెళ్ళాలంటే ఇట్లా కాలినడకన వెళ్ళే వాళ్ళు పైకెక్కి వంతెన మీద నుంచి నడిచి వెళ్ళి ఆ దరికి ఈ దరికి తిరగండి అని చెప్పి అట్లా అయితే ఏర్పాటు చేశారు. అంటే వెహికల్స్, ఇది 6 లైన్ హైవే కాబట్టి వెహికల్స్ చాలా స్పీడ్గా వెళ్తాయి. కనీసం 120 కిలోమీటర్ స్పీడ్ తోటి ప్రయాణం చేస్తుంటాయి. అందువల్ల ప్రమాదాలు జరగకుండా ఉండాలి అనేది ముఖ్యంగా సేఫ్టీ కోసం అలా అయితే ఏర్పాటు చేశారు. కాలినడకన వెళ్ళి అలా రోడ్డు క్రాస్ చేయటం మంచిదని చెప్పి అలా వంతెనలు అయితే ఏర్పాటు చేశారు. అది చాలా మంచి విషయం. ఈ రోడ్ల వెంట కూడా మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా ప్యాచ్ వర్క్లు లేకుండా చాలా వరకు బాగా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. బాగుంది. టోల్ గేట్ వసూలు చేసినా కూడా ప్రతి వెహికల్కి టోల్ అయితే వసూలు చేస్తున్నారు. 2 వీలర్ 3 వీలర్ కాకుండా మిగతా అన్ని వెహికల్స్కి టోల్ అయితే వసూలు చేస్తున్నారు. అవి ప్రకారం వసూలు చేసిన రోడ్డు మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ కొంత మెయింటెనెన్స్ వర్క్లు రోడ్డు వెంట ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ బారిగేట్లు పెట్టి అక్కడ పనిచేసే వర్కర్లు అయితే కనిపిస్తూ ఉన్నారు. చాలా బాగా చేసుకుంటూ వస్తున్నారు రోడ్ మెయింటెనెన్స్ అయితే. 6 లైన్ల రోడ్డు కాబట్టి నేషనల్ హైవే 140 అభివృద్ధి పనుల పరంగా చాలా బాగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నేను 2009-10లో వచ్చినప్పుడు అంతా కొండల గుట్టలుగానే పచ్చదనం అనేది కనపడకుండా సింగిల్ సింగిల్ రోడ్లు అయితే ఉండేవి. ఈ కొద్ది సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి రావడం అనేది చాలా గొప్ప విషయం. చాలా బాగా చేసుకుంటూ వచ్చారు అభివృద్ధి పరంగా. ఇలా ప్రతి చోట అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటే మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఇది ఒక నిదర్శనం. చుట్టూ మనకి వాతావరణ పరిస్థితులు కూడా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మన ఆకాశంలో కూడా కొంత మేఘావృతం అయితే కనిపిస్తుంది. మనం కాణిపాకానికి దగ్గరలోకి అయితే వెళ్ళబోతున్నాము. మొబైల్లో కూడా ఇంకొంచెం సేపట్లో మీకు వర్షం రావచ్చు అనేది మొబైల్లో చూపిస్తుంది వెదర్ రిపోర్టు. కొంచెం మేఘాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం కాణిపాకం నుంచి నేరుగా అర్ధగిరి అరగొండకైతే వెళ్ళబోతున్నాము. అక్కడి నుంచి మనం వీడియోస్ అయితే చేసుకుంటూ ఇటువైపు అయితే కాణిపాకం వైపు మళ్ళీ రావాలని ముందు అక్కడికి వెళ్దామని ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం ఉన్న చోటకైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మన ఆటో ఫ్రెండ్ కూడా మనకి యూట్యూబ్ ద్వారా పరిచయం అయిన అయితే చెప్పాను. అతని పేరు పరంధాముడు, పరంధామయ్య. పరం అనే నేను యూట్యూబ్ ఛానల్ అయితే అతను రన్ చేస్తున్నాడు. అంతకు ముందు కూడా ఇంకా వేరే వేరే ఛానల్స్ అయితే చాలా ఉన్నాయి. పరం ప్రపంచం, కొన్ని ట్రావెల్ వీడియోస్ అయితే చేశారు. ఈ ప్రస్తుతం అయితే పరం అనే నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. బాగుంటుంది, అతని వీడియోలు కూడా చూడండి. ఇక్కడ రోడ్డు మధ్యలో కూడా రకరకాల మొక్కలు అయితే కనిపిస్తున్నాయి రోడ్డు మధ్యలో డివైడర్లలో. అంతకుముందు రోజుల్లో ఏంటంటే గన్నేరు మొక్కలు లాంటివి, గోరింటాకు మొక్కలు లాంటివి ఎక్కువగా, అంటే నీటి వసతి తక్కువగా ఉన్నా కూడా అవి బతకగలిగే శక్తి ఉన్న వాటిని ఎక్కువగా పెంచుతుండేవాడు. ఇప్పుడు కొన్ని రకాలైతే కొంచెం వెరైటీ వెరైటీ మొక్కలు కూడా కనిపిస్తున్నాయి రోడ్డు మధ్యలో. ఈ మొక్కలు ఇటీవలే నాటినట్టున్నారు, ఇంకా పెద్ద మొక్కలు అయితే కాలేదు, చిన్న మొక్కలుగానే ఉన్నాయి. ఇది ఇక్కడైతే ఈ రోడ్లో నాకు 2-3 రకాల వెరైటీ మొక్కలు అయితే నాకు కనిపించాయి. నేను ఆ మొక్కల్ని అంతకుముందు అయితే చూడలేదు. రోడ్డు మధ్యలో ఉన్న మొక్కల్ని, రోడ్డుకి అటు ఇటు వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, మధ్యలో మాత్రం సన్న డివైడర్ లాగా ఒక 3 నుంచి 4 మీటర్ల వెడల్పు అయితే ఉంటుంది. ఆ 4 మీటర్ల వెడల్పులో మొక్కలను అయితే పెంచుతూ ఉన్నారు. ఈ మొక్కలు నైట్ టైంలో వెహికల్స్ నడుపుకునే వారు ఎవరికైనా సరే, చిన్న వెహికల్ కావచ్చు, పెద్ద వెహికల్ కావచ్చు, ఆపోజిట్ ఆపోజిట్ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఆ రోడ్లో ఈ రోడ్లో ఒకరికొకరికి కళ్ళల్లో లైటింగ్ పడి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అట్లా ఒక 3 నుంచి 4 అడుగులు ఎత్తు వరకు అయితే పెంచి పోషణ చేస్తున్నారు. చాలా బాగుంది. ముఖ్యంగా ఇటువైపు ఈ గ్రీనరీ పరంగా ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపిస్తుంది. ఎక్కడ కూడా అసలు ఎండిపోయినట్టు వాడిపోయినట్టు అయితే కనిపించట్లేదు. ఇక్కడ పక్కన చిన్న టెంపుల్ కూడా అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కొండలు కూడా నేను ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో చాలాసార్లు అయితే వచ్చాను. ఈ మే నెలలో, జూన్ నెలలో అక్కడక్కడ కారు చిచ్చు రగులుతూ కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమి లేవు. చాలా వరకు ముందు నుంచి కొంత ఒక నెల మే నెల స్టార్ట్ అయినప్పటి నుంచే కొంత వర్షాలు, తుప్పర్లు, వర్షాలు, జల్లులు అప్పుడప్పుడు పడుతుండటం వల్ల, అలాగే ఋతుపవనాలు కూడా త్వరగా రావటం వల్ల కొంత వరకు ఈ ఏరియా అంతా కూడా కళ తప్పకుండా చాలా కళగా అయితే కనిపిస్తూ ఉంది. నాకు ఈ ఏరియా చూస్తుంటే కోనసీమ వైపు మనం ప్రయాణం చేస్తున్నామా, మనం ఇప్పుడు కోనసీమలో ఉన్నామా, అంత పచ్చగా ఉంది అన్నట్టు నాకైతే అనిపిస్తుంది. వీడియో పరంగా కూడా దాదాపు నా కంటితో చూసేది దాదాపు వీడియోతోటి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కానీ మన కంటితో చూసేదానికను వీడియోలో చూపించేదానికి కొంత తేడా అయితే ఉంటుంది. కంటితో చూసినంత క్లియర్గా వ్యూ అయితే మనం కెమెరా ద్వారా చూపించలేము. నేను వీలైన కాడికి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంతవరకు వీడియో చూస్తుంటే బాగానే అనిపిస్తుంది. చాలా బాగా అయితే ఉంది వాతావరణం. ఈ రోడ్డు వెంట నేరుగా చిత్తూరు దాకా అయితే ఇప్పుడు మనం అర్ధగిరి వరకు వెళ్తున్నాము. చిత్తూరు అర్ధగిరి పెద్ద దూరమే ఉండదు, ఒక 5-6 కిలోమీటర్లే ఉంటుంది. అక్కడ అర్ధగిరి ఆ రోడ్డు నుంచి చిత్తూరు 10 కిలోమీటర్ల లోపే ఉంటుంది. చిత్తూరు ఏరియా ఇంత డెవలప్ అవటం అనేది చాలా ఆనందకరమైన విషయము. ముఖ్యంగా రోడ్డు వసతులు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వసతులు కావచ్చు, ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించిన వసతులు కావచ్చు, ఇలాంటి వసతులన్నీ ఉన్నప్పుడు కంపెనీలు రావటానికి లోకల్గా ఉండే వారికి, ఆడవారైనా మగవారైనా ఎవరికైనా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి చాలా బాగుంటుందని ఇట్లా ఈ రోడ్డు వెంట ఇట్లా చూస్తుంటే నాకు బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా మామిడి తోటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రసం తీసే, మామిడి జ్యూస్ తీసే ఫ్యాక్టరీస్ కూడా ఇటువైపు అయితే ఎక్కువగా ఉంటాయి. అలా యువతకి ఉపాధి కల్పించే విషయంలో కొంతవరకు ఇటువైపు సక్సెస్ పరంగా జరుగుతుందని అని చెప్పుకోవచ్చు అభివృద్ధి.
కొబ్బరి చెట్లు కూడా, కొబ్బరి తోటలు కూడా ఎక్కువగానే పెంచుతున్నారు ఈ ఏరియాలో. కొన్ని ట్రాక్టర్లలో కొబ్బరి కాయల లోడ్లు కూడా అయితే వెళ్తూ ఉన్నాయి. కొంత ఎండ వాతావరణం తక్కువగా ఉండటం వల్ల కొంత ఆటో జర్నీ అయినా కూడా బాగానే ఉంది, చల్లగానే వెళ్తూ ఉన్నాము. ఈ దారి వెంట నదులు కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా సువర్ణముఖి నది, నీవా నది ఇంకో పేరు ఏదో ఉంది, అంత ఖచ్చితంగా తెలియదు, నేను అంత గమనించలేదు. దారి వెంట నది అయితే ఉంటుంది, నీవా నది ఆ పేరు. ముఖ్యంగా కాణిపాకం దగ్గరలో బహుదా నది అయితే ఉంటుంది. ఈ బహుదా నది కాణిపాకం గుడి పక్క నుంచే ప్రవహిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ రోజుల్లో ఆ నదిలో నీళ్ళు అయితే ఉండకపోవచ్చు. ముందు ముందు వర్షాల రోజులు వస్తున్నాయి కాబట్టి ఆ నదిలో కూడా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. మనకు మబ్బుల పరంగా చూసుకుంటే మబ్బులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కాసేపట్లో వర్షం పడవచ్చు అనేది మనకైతే మొబైల్ ద్వారా అయితే వాతావరణ సూచన చూపిస్తుంది. మనది ఆటో కూడా గ్యాస్ ఆటో కాబట్టి స్పీడు ఒక 60 స్పీడ్ అయితే వెళ్తూ ఉంది బండి. చూసే వ్యూవర్స్ కూడా వ్యూ పాయింట్స్ బాగా నేను చూపించగలగాలని చెప్పి నేను వీలైన కాడికి కెమెరాని చూపించే విధానంగా మంచి వ్యూ పాయింట్స్ దొరికేలా నేను చూపిస్తూ దారి వెంట వెళ్తూ ఉన్నాము. అర్ధగిరి అరకొండ వైపు ఇక్కడ కొంత మెయింటెనెన్స్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ భారీ గేట్లు అయితే పెట్టి కనిపిస్తున్నాయి కదా. సుమారు ఇప్పుడు మనం కాణిపాకం దగ్గరకైతే వచ్చాము. ఈ దారి వెంట ఏ వెహికల్ అయినా హై స్పీడ్ వెళ్ళగలిగిన వెహికల్స్ ఏవైనా కూడా 120, 120 స్పీడ్ వరకు అయితే వెళ్ళొచ్చు. పక్కన మనకు బస్సులు అవి కనిపిస్తున్నాయి కదా. వేము కాలేజ్ ఇది, Vemu institute of science technology. ఇక్కడ యూనివర్సిటీ వీళ్ళు చాలా చక్కగా నిర్వహిస్తుంటారు. చాలా పెద్ద కాలేజీ. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.